ఈ సౌలు అనే వ్యక్తి నిజంగా మరి మత సంబంధమైన జ్ఞానం కలిగిన వాడు, మరి ఎక్కువగా విద్యను అభ్యసించిన వాడు, పరిసయ్యుల తెగకు చెందినవాడు, మరి తాను సున్నతి పొందినవాడు. మరి ఆ దినాల్లో మత సంబంధమైన మరి అధికారము కలిగిన వాడుగా సన్హెద్రిన్ సభలో ఒక సభ్యుడిగా తాను ఉన్నాడు. కాబట్టి ఈ సౌలు అనే వ్యక్తి ఆ దినాల్లో రెండు అధికారాలను తాను ఎరిగాడు. అది మనం గుర్తించాలి. మొదటిది రోమా అధికారమును ఎరిగాడు. ఆ దినాల్లో పౌలు మరి అనగా సౌలు తాను సంఘమును హింసించే దినాల్లో అనగా క్రూరత్వం కలిగి మరి యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిన వారిని చంపడం కానీ వారిని చెరసాల్లో వేయించడం కానీ చేస్తున్న దినాల్లో అక్కడున్న ప్రభుత్వము రోమా ప్రభుత్వం. అంటే రోమా ప్రభుత్వము తిరుగులేని ప్రభుత్వంగా ఉంది ఆనాడు. రోమీయుల యొక్క ఆ ప్రభుత్వంలోనే మరి ఈ పౌలు ఆ ప్రభుయేసుక్రీస్తు వారు కూడా నివసించినారని మనం ఎరుగుదాం. కనుక రోమా చక్రవర్తుల యొక్క అధికారం ఎరిగిన వాడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, రోమా చక్రవర్తుల అధికారము వెనక సాతాను యొక్క అధికారం కూడా ఉన్నట్లుగా తాను గ్రహించగలిగినాడు. ఎప్పుడు గ్రహించగలిగాడంటే తన కన్నులు తెరవబడినప్పుడు. కనుక తనకు తెలియదు రోమా చక్రవర్తులను శత్రువు వాడుకుంటున్నాడు. ఎందుకంటే ప్రభుయేసుక్రీస్తు వారిని సిలువ వేసింది ఆ రోమా సోల్జర్సే, లేక రోమా చక్రవర్తులే అలాగ వాడుకుంటూ వచ్చినారు. ఆనాడు హేరోదు, తర్వాత పిలాతు, మరి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, వీళ్ళందరూ కూడా మరి మత సంబంధమైన వారు, ఇంకొక వైపు రాజకీయ సంబంధమైన వారు ఏకమై ప్రభును సిలువ వేసినారు. అది యేసు ప్రభు వారి కాలంలో. ఆ తర్వాత కాలంలో మనం చూస్తే మరి సౌలుకు తెలియకుండానే స్టెఫను చంపడానికి సౌలు కారకుడైనాడు. లేక స్టెఫను రాళ్లతో కొట్టి చంపడానికి పరోక్ష కారకుడుగా సౌలు ఉన్నాడు. అక్కడ రాయబడింది, సౌలు అతని చావునకు సమ్మతించినని రాయబడింది. అంటే తనకు తెలియకుండానే ఒకవైపు రోమీయులను సంతోషపెడుతున్నట్లుగానే, లేక తన అధికారులను, తన మత నాయకులను సంతోషపెడుతున్నట్లుగానే తాను వెళుతూ దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ వచ్చినాడు. లేక సాతాను యొక్క రాజ్యమును స్థాపించడానికి సౌలు పరిగెత్తిన వాడుగా ఉంటున్నాడు. సాతాను యొక్క అధికారంలో, అంధకార సంబంధ అధికారంలో ఉండి తన ఇష్టానుసారంగా తాను పరిగెత్తిన వాడుగా ఉంటున్నాడు. తనకు అది అర్థం కాలేదు. అందుకే అంటాడు, తెలియక నేను అవిశ్వాసం వల్ల చేశాను, తెలియక నేను ఇదంతా చేసినాను.
మరి మహిమాస్వరూపైన ప్రభువును మరి ఆనాడున్న అధికారులు గ్రహించలేకపోయినారు కనుక వారు ఆయన సిలువ వేసినారు. తర్వాత కాలంలో నేను కూడా ఆయన ప్రజలను హింసించినాను, నేను దూషకుడుగా హింసకుడుగా ఉంటూ వచ్చినాను, మరి ప్రభుయేసుక్రీస్తు వారికి విరోధిగా ప్రవర్తించానని చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే తనకు తెలియకుండానే సాతాను యొక్క అధికారంలో తానున్నాడు. తను అనుకున్నాడు, ఈ సాతాను సంబంధమైన అధికారంలో నేను మరి మత సంబంధమైన నాయకులను నేను సంతోషపెట్టడం ద్వారా నేను గొప్పవాడను కాగలనని అనుకున్నాడు. అక్కడే తాను పొరపడ్డాడని తర్వాత తన కన్నులు తెరవబడడం ద్వారా ఎరగగలుగుతూ వచ్చినాడు. దమస్కు మార్గములో ఆ సౌలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక వెలుగు ఆయన చూస్తూ వచ్చినాడు. ఆ వెలుగు ఎప్పుడైతే ఆయన మీద పడిందో అతని జీవితంలో మార్పు కలగడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ వెలుగు తన జీవితం అంతటినీ మార్చివేసింది. ఎవరు ఆ వెలుగు? ఏంటి ఆ వెలుగు? దేవుని వాక్యంలో మనం చూస్తే ఒక చోట అంటాడు ఒక వెలుగు అంటాడు. అదే పౌలు తన సాక్ష్యంలో గొప్ప వెలుగు అంటాడు. ఆ తర్వాత సూర్య తేజస్సుకు మించిన మరి వెలుగు అని అంటాడు. కాబట్టి ఇంత గొప్ప వెలుగు ఏంటి? ఎలాంటి వెలుగు? కాబట్టి ఏంటి ఆ వెలుగు అని మనం ఆలోచన చేస్తే అది ప్రభువే. అందుకే మనం అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో చూడగలిగితే మరి బర్నబా మరి వెళ్ళి ఈ సౌలు గురించి లేక పౌలు గురించి అపోస్తలకు చెప్పేటప్పుడు అంటాడు, ఆయన దమస్కు మార్గములో ప్రభువును చూచెను. ఎలా చూచినాడంటే ఆ వెలుగు, ఆ వెలుగే ప్రభు. ఈరోజు ఆ వెలుగు నీవు నేను చూడకపోతే, లేక ఆ వెలుగును మనం కనుగొనకపోతే, లేక ఆ వెలుగు మన జీవితంలోనికి రాకపోతే మనం కూడా సాతాను సంబంధమైన అధికారంలోనే ఉంటాం, లేక సాతాను యొక్క అధికారానికి లోబడిపోతాం. దేవుని అధికారానికి, దేవుని యొక్క మరి ఆ పరిపాలన క్రిందికి రావడానికి మనం ఎంత మాత్రం అంగీకరించం. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పాను, యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గ్రుడ్డితనం కలగజేస్తుంది. ఇది నాలో చాలామంది యవనస్తులు తల్లిదండ్రులకు విరోధంగా ఎందుకు పనిచేస్తున్నారు, సమాజానికి విరోధంగా ఎందుకు పనిచేస్తున్నారు, దేశానికి విరోధంగా ఎందుకు పనిచేస్తున్నారంటే తెలియక కాదు, గ్రుడ్డితనం, అంధత్వంలో ఉన్నారు. మనోనేత్రాలు గ్రుడ్డితనంలో ఉన్నాయి, చీకటిలో ఉన్నాయి కనుక విరోధంగా కొన్నిసార్లు వాళ్ళ మాటల ద్వారా ఇతరులను బాధిస్తారు, వారి క్రియల ద్వారా బాధిస్తారు, వారి ప్రవర్తన ద్వారా ఇతరులకు నష్టం కలిగించే వారు ఉంటున్నారు. ఎందుకు అంటే వాస్తవికంగా వారు సాతాను అధికారంలో ఉన్నారని తెలియక, గ్రహింపు లేక. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు కూడా నీ తల్లిదండ్రులను దుఃఖపెట్టే వ్యక్తిగా ఉన్నావేమో, లేక నీ అధికారులను, లేక నీ స్నేహితులను, లేక నీ బంధువులను, లేక ఇంకా ఎవరినైనా ఇబ్బంది కలిగించే వ్యక్తిగానే ఉన్నావేమో. నీ ప్రవర్తన, నీ మాటలు, నీ ప్రవర్తన ద్వారా, నీ జీవితం ద్వారా, నీ నడవడి ద్వారా ఇతరులకు నష్టం కలిగించే వ్యక్తిగా ఉన్నావేమో.
నువ్వు సాతాను యొక్క అధికారంలో ఉన్నావు. అది ఎప్పుడు గ్రహించగలిగినాడంటే పౌలు ఆ వెలుగు తన మీద పడింది. ఆ వెలుగు తన మీద పడిన తర్వాత మరుక్షణమే పౌలు పలికిన మాట, లేక సౌలు పలికిన మాట ఏంటంటే చూడండి, 9వ అధ్యాయము 5వ వచనం, 9వ అధ్యాయము 5వ వచనం, 9వ అధ్యాయము అపోస్తుల కార్యములు 5వ వచనం. ప్రభువా నీవు ఎవడు? ప్రభువా అనే మాట ఇంతకుముందు రాలేదు. యేసు అన్నాడు, యేసు యేసు అనే పలికాడు. లేక ఆ యేసు అనే ఆ మాట తనకి ఇష్టం లేని మాటగా ఉండింది. కానీ ఎప్పుడైతే ఆ వెలుగు తన మీద పడిందో, ఎప్పుడైతే ఆ స్వరము తాను విన్నాడో, ఆ స్వరము తన చెవుల్లోనికి వెళ్ళిపోయి తన హృదయం అంతటినీ కలవరపరుచుతూ వచ్చింది. ఆ వెలుగు తన కనులకు మరి అది చూడలేనంతగా లోపలికి వెళ్ళిపోయింది. తన కనులు మరి గ్రుడ్డివైపోయినాయి. ఆ వెలుగును చూడలేనంతగా అతడు మారిపోయాడు. ఆ స్వరము తన లోపలికి వెళ్ళింది. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావనే స్వరము తన హృదయంలోనికి వెళ్ళి తనకు కలవరాన్ని పుట్టించింది, భయాన్ని పుట్టించింది. ఏంటి, నా జీవితంలో ఇట్లాంటి వెలుగు నేను చూడలేదు, ఇట్లాంటి స్వరము నేను వినలేదని వెంటనే తను అర్థం చేసుకొని గ్రహింపు కలిగి, ఒక రకంగా చెప్పాలంటే తన కనులు తెరవబడి తాను పలికిన మాట ఏంటంటే ప్రభువా. ప్రభువా అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వం క్రింద నేనున్నాను. అయ్యా నువ్వు ఎవరో కానీ నీ ప్రభుత్వం క్రింద నేనున్నాను, నీ అధికారం క్రిందకి నేను వచ్చాను. అయ్యా నువ్వేం చెప్తావో నేను అది చేస్తాను. ప్రభువా అంటే నీ ప్రభుత్వం క్రింద నేనున్నాను, నీ రాజ్యం క్రింద నేనున్నాను, నీ అధికారం క్రింద నేనున్నాను. ప్రభువా నువ్వేం చెప్పినా నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్లుగా పలుకుతా ఉన్నాడు. తన జీవితంలో ప్రభువా అని పలికిన మొట్టమొదటిసారి ఇదే. అంతకుముందు ఎన్నడూ కూడా ప్రభువుగా యేసు క్రీస్తును ప్రభువుగా అంగీకరించలేదు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని. కాబట్టి ఈ ఒప్పుదల ఎప్పుడు జరుగుతూ ఉంది అంటే లోపల కార్యం జరిగింది, ఆ వెలుగు తనలోనికి వెళ్ళింది, ఆ స్వరము తనలోనికి వెళ్ళింది, తనను ఒప్పింపజేసింది. యేసుక్రీస్తు నిజముగా ప్రభువుగా ఉన్నాడు, నాకు ప్రభువుగా ఉన్నాడు అని తను గ్రహించగలిగి తనకు తెలియకుండానే తన నోటి వెంట వచ్చిన మాట ఏంటంటే, ప్రభువా నీవెవడు, ప్రభువా నీవెవడు అంటే ప్రభు చెప్పినాడు, నీవు హింసిస్తున్న యేసునన్నాడు. మనం 22వ అధ్యాయంలో చూస్తే ప్రభువా నీవెవడు అని పలకడమే కాదు, ఇంకొక మాట అడుగుతాడండి, చాలా అద్భుతమైన మాట. 22:10 చదవండి. అపొస్తలుల కార్యములు 22వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడుగగా. ప్రభువా అనడమే కాదు, ప్రభువా నేనేమి చేయాలి? అంతకుముందు ఎవరినన్ను అడిగాడా? తన జీవితంలో ఒకవేళ తల్లిదండ్రులను అడిగాడో లేదో, గురువు గారిని అడిగాడో లేదో, కానీ తన జీవితంలో తనకున్న మత సంబంధమైన గర్వం, మత సంబంధమైన అతిశయము చేత తాను ఎవ్వరి మాట వినలేదు. కనుక తన జీవితంలో ఒకరి మాట వినడానికి అప్పగించుకునేవాడు కాదు. కనుక తన జీవితంలో తాను గర్వంగా, కఠినంగా, మూర్ఖంగా ప్రవర్తించిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ స్వరము తనలోనికి వెళ్ళిందో, ఎప్పుడైతే ఆ వెలుగు తనలోనికి వెళ్ళిందో, ఆ నిజమైన వెలుగైన యేసుక్రీస్తు ప్రభును గ్రహించినాడో, ఆయన స్వరం విన్నాడో, వెంటనే ప్రభువా నేనేమి చేయాలి, నేనేం చేయాలో చెప్పయ్యా, నాకు అర్థం కావట్లేదు, నేనేదో అనుకున్నాను కానీ నాకేం తెలియడం లేదు, నేను ఇక్కడ పడిపోయాను, నాకేం కనబడడం లేదు, నేనేం చేయాలో నాకు తెలియడం లేదు, నేను ఒక గుడ్డివాడుగా ఉన్నాను, నేను ఒక అంధుడుగా ఉన్నాను, నేను బలహీనుడుగా ఉన్నాను, నేను అశక్తుడుగా ఉన్నాను, నా అంతటి నేను ఎక్కడికి నేను వెళ్ళను, నువ్వేదైనా చెప్తే నేను వెళతాను, నువ్వేదైనా చెప్తే నేను దాన్ని చేస్తాను. ఈ అనుభవంలోనికి నీవు నేను కూడా రావాలని ప్రభు కోరుతున్నాడు. అంటే పరోక్షంగా దాని అర్థం ఏంటంటే, నీ జీవితంలో యథార్థమైన రక్షణ, పాపక్షమాపణ, మారు మనసు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు చెప్పగలిగే మాట ఏంటంటే, ప్రభువా నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టమే.